V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
వసంతాలు పూర్తి చేసినప్పుడు కేకులు, కొబ్బరికాయలు ఇట్లాంటివన్నీ బంద్ చేసి ఏం చేయమని చెప్పిండ్రు? పేద ప్రజలు ఉంటే ఆ పేద ప్రజలకి సేవ చేసేటువంటి కార్యక్రమం చేయమన్నటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశం బాగుండాలి, దేశంలో ఉన్న పేదలందరికీ ఒక గొప్ప మార్పు రావాలని భారతీయ జనతా పార్టీకి పూర్వ రూపం భారతీయ జనసంఘ అని చెప్తారు. ఆ జనసంఘ వ్యవస్థాపకులు ఇలా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి పార్టీ నిర్మాణం చేసిన రోజు జరిగిన మాటకి ఈ రోజు వారిని స్మరిస్తూ ఒక మాట ఆ రోజు వారు చెప్పింది, అంత్యోదయ సిద్ధాంతమే లక్ష్యంగా మేము పనిచేస్తామని చెప్పి, గరీబుల కోసమే పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పింది తప్ప కార్లు బంగ్లాల కోసం పనిచేస్తామని మేము ఎప్పుడు చెప్పలేదు. అందుకనే పేద ప్రజలకి జీఎస్టీని తగ్గించి తీసుకుపోతా ఉన్నాం. పేద ప్రజలకి ఆర్థిక స్వావలంబన రావాలని పార్టీ కోరుకుంటుంది. నేను ఇట్లే మాట్లాడితే ఒక దగ్గర దాని పాపం మా టీఆర్ఎస్ వాళ్ళకి ఏం లేక పేమెంట్ బ్యాచ్ ఉంటుంది. టీఆర్ఎస్ 200 మందిని జీతగాళ్ళని పెట్టుకున్నాడు కేటీఆర్ అంటూ. 200 మందిని జీతగాళ్ళని పెట్టుకొని బీజేపీ నుంచి ఎవరెవరు గట్టిగా మాట్లాడుతున్నారో వాళ్ళని బదనాం చేయాలి. ఎవరు మాట్లాడుతున్నారు గట్టిగా? బాగా నిరుద్యోగుడు ఉన్నది ఉన్నట్టు సబ్జెక్ట్ చెప్పేది అంటే రఘునందన్. రఘునందన్ రావుని ఎట్లా బదనాం చేయాలి? దానికి 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో కిరాయి ఇచ్చి జీతాలు ఇచ్చి నడిపించుకుంటున్నటువంటి యూట్యూబ్లలో చర్చ పెట్టిండు. ఏమని? రఘునందన్ రావు 15,000 మిగులుతుందని చెప్తున్నాడు ఇప్పుడు జీఎస్టీ తగ్గిస్తే, అంటే 10 ఏళ్ల నుంచి దోసుకున్నాడు మోడీ అని కింద రాసుకున్నాడు అన్నట్టు. వాడు మనం అందరం కుడి చేతితోటి ఇటు పక్క నుంచి అటు పక్క పోతాం. మనం వాడు ఎడమ చేతితోటి రాసే బాపతేడో లేకపోతే కిందికే రాసే బాపతేడో పెట్టుకుని ఇట్లాంటి తప్పులు రాతలు రాయిస్తా ఉన్నాడు. అరే చెత్త నా కొడుకులారా, మీ నాయన అరే మీ బాబు అని చెప్తారు కదరా, మీ అయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ లో జీఎస్టీ బిల్లు పెడితే చెత్త నా కొడుకు నీ ఎంపీలు సపోర్ట్ చేసిరా చేయలేదురా? ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించుకోవాలి. కొత్త నా కొడుకులాగా చేత కాకుండా జీతగాళ్ళతో కింద కామెంట్లు పెట్టించారు కదరా. జీఎస్టీని భారత పార్లమెంట్ లో నరేంద్ర మోడీ అన్ని పార్టీలకు చెప్పి ఒప్పించి పాస్ చేయించిన రోజు మీ టీఆర్ఎస్ ఎంపీలు సపోర్ట్ కొట్టలేదా? జీఎస్టీకి సపోర్ట్ చేయలేదా? అసలు జీఎస్టీ అంటే తెలుసా? కామెంట్లు పెట్టే నా కొడుకులారా, బరాబర్ అడగాలి మీరు. ఎవ్వరికి భయపెట్టాల్సిన అవసరం లేదు. నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉంటే నాకు 20 కేసులు పెట్టారు. ఏమైంది? ఈచ్ ఈచ్ ఫరక్ పడలేదు. పడదా? పడదా? బంతిని ఎంత గట్టి కింద పడితే అంత గట్టిగా పైకి వస్తుంది. బంతిని ఎంత కింద గట్టి కొడితే అంత గట్టిగా పైకి వస్తుంది. రఘునందన్ అనేటోడు గట్లేదు. మీరంతా తొక్కాలని చూస్తే మిమ్మల్ని తొక్కుకుంటూ ఎదుర్కొంటూ వచ్చి తప్పితే భయపడతాడు కాదు. కేటీఆర్ నీ దమ్ముంటే, కేటీఆర్ నీ దమ్ముంటే నీ చెంచాలని నీ 30 యూట్యూబ్ నడిపిస్తున్నటువంటి చెత్త నా కొడుకుని తీసుకొని వారి ఏడుకొస్తావో చెప్పు. డేట్ టైం అన్ని ఫిక్స్ చేయి. నేను ఒక్కరిని వస్తా, కనీసం ఒక్క గంట కూడా అవసరం లేకుండా నేను ఒక్కనే వచ్చి జీఎస్టీ మీద నీతోటి నీ అయ్యతోటి కూడా చర్చ చేసేందుకు నాకు దమ్మున్నది.
అందుకని మర్యాదగా చెప్తున్నా, మరి నన్ను మంచిగుంటే మంచిగుంటా. నన్ను ఎవడైనా గెలికి నీళ్ళు ఎంత దూరం అంటే మీ ఇంటికి వచ్చి కొట్టిపోయినా, దుబ్బాకకు వచ్చి కొట్టినా, ఇలా నీ సొంత గడ్డ మెదక్కు వచ్చి కొట్టినా, నువ్వు ఇట్లా వాగితే నా ఎలా వచ్చేసరి సిరిసిల్లకు వచ్చి నీ పునాదులు కదిలించిపోతా అని చెప్తా ఉన్నా. ఏం తెలుసు మీకు జిఎస్టీ గురించి? ఏం తెలుసు జిఎస్టీ గురించి? ఛాయపత్తా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు, యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు ఛాయపత్తా మీద 124 రూపాయలు పన్నులు పడుతుండే. ఇలా దాన్ని 5 రూపాయలు తీసుకొచ్చిన ఛాయపత్తా కాఫీ మీద. ఇది తెలియలేక 10 ఏళ్ళు నరేంద్ర మోడీ జిఎస్టీ పేరు మీద దోచుకున్నాడు అన్నాడు. అరే చదువుకున్నాడు కదా, మరి మీ ఐదారు ఎందుకు మద్దతు ఇచ్చింది జిఎస్టీ గారు ఒకసారి? లేకపోతే వస్తా ఫామ్ హౌస్ రేపు రమ్మంటే మీకు చేతనైతే ఫామ్ హౌస్ గేట్లు తీసి మీ 30 యూట్యూబ్ ఛానల్లో తీసుకొని రండి, గానే చెప్తా జిఎస్టీ అంటే ఏందో. ఏం తెలియకున్నట్టు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే అందరినీ బెదిరించినట్టు రఘునందన్ని బెదిరిస్తాం, సోషల్ మీడియాలో బదనాలు చేస్తామంటే బిడ్డ భర్త కట్ట పట్టుకొని ఒక్కొక్కరి ఇంటికి వచ్చి బజ్జీలు బజ్జీలు పంపిస్తాను అనుకుంటున్నారా? గంట మాట్లాడితే రఘునందన్ గీడి దగ్గర రాడు. ఉడతా ఊపిరాకి భయపెట్టేటాడు కాదు రఘునందన్. మంచిగా ఉంటే అన్న అంటే అన్న అంట, ఎక్కదక్క మాట్లాడితే ఇంటికి వచ్చి వైపు చూపిస్తా కొడతా. అందుకని జాగ్రత్తగా మాట్లాడండి, కామెంట్లు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, 10 జిల్లాలను పాలించిన మీకే 10 ఏళ్ళు పాలిస్తేనే మీకు అంత అహంకారం వచ్చింది. బిడ్డ మేము ఎన్నడూ అహంకారాన్ని ప్రదర్శించాలి. ఎంత ఎదిగితే అంత ఒదిగి చెప్పింది మా నాయకుడు నరేంద్ర మోడీ గారు. మేము గట్లే ఉంటున్నాం. కానీ ఏం సాధగాక ఓడిపోగానే ఏది పడితే మాట్లాడి బీజేపీ కార్యకర్తల మీద, బీజేపీ నాయకుడి మీద, ప్రపంచమంతా గర్వించే నాయకుడు నరేంద్ర మోడీ మీద ఒక్క అక్షరం మాట్లాడితే బిడ్డ నాలుగు చూడమని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా. ఎవరు భయపడ్డాడు? వద్దు బిడ్డ, నాతో గోకోకురు వద్దు, బరాబర్ వస్తా, ఏడికైనా వస్తా, నీకు చేతన కాకపోతే చెప్పు, సిరిసిల్ల కూడా వస్తా. సిద్దిపేట అనేది అయిపోయింది ఇక. సిరిసిల్లకి రమ్మంటే బిడ్డ నెక్స్ట్ నీ దగ్గరికి వచ్చి మా పార్టీ అంతా తీసుకొని సంగతి చూస్తా. ఈ తలకాయ నిండా పనులు చేయొద్దని చెప్పి వాళ్ళకి చెప్తా ఉన్నా. ఏం తెలుసు నీకు జిఎస్టీ గురించి? ఏడికి వస్తావు చర్చకి? ఎందుకు మీ ఎంపీ సపోర్ట్ కొట్టిరు? ఎందుకు ఒప్పుకున్నారు జిఎస్టీని? మీరు ఆయన కంటే ఎక్కువ తెలియదు రాజాబాయ్ నీకు. మీరు ఆయన పాపంకోని అయిపోయింది, నేనే యువరాజు నన్ను తిరుగుతున్నావా? ఎక్కదక్క బిహేవ్ చేస్తే మర్యాద ఉండదని చెప్తా ఉన్నా. బీజేపీ మంచిగా ఉండు, నలుగురున్నా చాలు మా వాళ్ళు. మీ వాళ్ళు 40 మంది ఉంటే కూడా ఏడదాకా అటు మానేరు బాగా కురిపిస్తే వీడు కూడేరు బాగా కురిపించి కొడతాం బిడ్డ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.